గతంలో కాంగ్రెస్ ప్రస్తుతం బీజేపీ పదేళ్లు అధికారంలో ఉంటూ తెలంగాణ ప్రజలను మోసం చేశాయని మాజీ మంత్రి ఎర్రబెల్లి దాయకర్రావు ఆరోపించారు వరంగల్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ మాజీ మంత్రి ఎర్రబెల్లి దాయకర్రావు ఎమ్మెల్సీలు బండా ప్రకాష్ బసవరాజ్ సారయ్య గోపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్రా వెంకట రమణారెడ్డితో కలిసి వరంగల్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేశారు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దాయకర్రావు మాట్లాడారు మాజీ కోచ్ డాక్టర్ ఏర్పాటు చేయకుండా తెలంగాణకు బీజేపీ మోసం చేసిందని విమర్శించారు పార్లమెంట్ లో పోరాటం చేయడంతోనే గిరిజన యూనివర్సిటీ ఏర్పాటైందని తెలిపారు మాజీ సీఎం కేసీఆర్ నాయకత్వం తెలంగాణ వరంగల్ అభివృద్ధి చెందాయని అన్నారు కడియం శ్రీహరి నీతి మాటలు ప్రజలు నమ్మబోరని చెప్పారు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు కృషి చేస్తానని వరంగల్ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ చెప్పారు

అసంటి వ్యక్తిని ఎడ్యుకేటెడ్ వాళ్ళ కుటుంబం అంతా కూడా నలుమగోడ జిల్లాలోనే ఉన్నారు వారు మిస్సెస్ ఇక్కడనే ఉన్నారు వారిని కైండెడ్గా కేసీఆర్ గారు డిక్లేర్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది అవతల్ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ డిక్లేర్ చేసిన వాళ్ళు ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి ఒక్కొక్కరు ఎన్నిసార్లు మోసాలు చేశారు ప్రజలను ఎన్నిసార్లు అబద్ధాలు ఆడారు వాళ్ళ చరిత్ర చూడండి కడియం శ్రీహరి గారి చరిత్ర చూడండి అరు రమేష్ గారి చరిత్ర చూడండి డాక్టర్ సుధీర్ కుమార్ గారి చరిత్ర చూడండి దయచేసి వాళ్ళందరూ వివిధ పార్టీలలో నిలబడి మోసాలు చేసి అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసం చేసి చాలాసార్లు గెలవచ్చు ఓడిపోవచ్చు కానీ డాక్టర్ సుధీర్ కుమార్ గారి చరిత్ర కూడా ప్రజలు కానీ మేధావులు కానీ విశ్లేషణ చేయండి అతని వ్యక్తిత్వం కానీ తన చదువుకున్నప్పటి నుంచి కానీ తన క్యారెక్టరు వాళ్ళ క్యారెక్టర్ కూడా చూడాలి ఎంపీ వరంగల్ ఎంపీ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల కేంద్రం నుండి మోసం చేశారు బీజేపీ కేంద్రంలో పది సంవత్సరాల నుండి మోసం చేశారు వరంగల్కు రావలసినవి ఒక్కటి కూడా ఇయ్యలే దయచేసి కోచ్ ఫ్యాక్టరీ పోయింది గిరిజన యూనివర్సిటీ ఏదో ఇంబడి ఆయనతో వచ్చింది అదే తిరిగ బయ్యారం ఉక్కి ఫ్యాక్టరీ పోయింది ఎన్నో మనకు అన్యాయాలు జరిగినాయి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఆంజామిలు కూడా ఇక్కడ అమ్మేషన్ ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఎంతో కొంత అభివృద్ధి అయింది ఒక మంచి క్యాండిడేట్ను ఒక మేధావిని వరంగల్ పార్లమెంటుకు వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి నేను వరంగల్ జిల్లా ప్రజలందరికీ మేధావులందరికీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ మీద చెడు ఒక్కొక్కసారి మీరు విశ్లేషణ చేసుకోమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఇలా కళీం శ్రీయర్ గారు చాలా నీతి మంత్రులను మాట్లాడుతూ గతంలో మాట్లాడాడు రెండేళ్ళ కింద ఏం మాట్లాడాడు ఆరు నెలల కింద మాట్లాడాడు ఐదేళ్ల కింద ఏం మాట్లాడాడు మూడేళ్ల కింద మాట్లాడాడు అంటే చరిత్ర కూడా ఒక్కసారి ప్రజలు విశ్లేషణ చేసుకోవాలి అరురమి చరిత్ర కూడా మీరు విశ్లేషణ చేసుకోవాలి ఒక మంచి నీతి మంతుని మచ్చలేని డాక్టర్ సుధీర్ కుమార్ గారిని గెలిపే వచ్చిందిగా నేను వరంగల్ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా రేపు ఇరవై మూడవ తారీఖు నాడు రేపు కూడా కేటీఆర్ గారు కూడా వరంగల్ వర్దలపేట సభ ఏర్పాటు చేశాడు ఇరవై ఎనిమిది నాడు కూడా రోడ్ షో వరంగల్లో కేసీఆర్ గారు కూడా రావడం జరుగుతున్నది పెద్ద ఎత్తున స్వాగతం చెప్పవలసిందిగా నేను విజ్ఞప్తి ఇలా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి నామినేషన్ వేసిన నామినేషన్ వేసినప్పుడు చాలా సవాళ్ళు ఉన్నాయి వరంగల్కు వరంగల్ సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి కూడా రూపుమాపాల్సినటువంటి అవసరం ఉన్నది అందుకే తెలంగాణ ప్రాంతానికి కానీ ఇక్కడ ఉండే అటువంటి దానికి వరంగల్కి సంబంధించినటువంటి యొక్క అనేక అంశాలను కూడా తీసుకురావాల్సిన అవసరం ఉన్నది వాటిని అన్ని ప్రస్తావన తీసుకురావలసిన అవసరం ఉన్నది కాబట్టి తెలంగాణ దళమై తెలంగాణ బలమై తెలంగాణ గళాన్ని వినిపించాల్సినటువంటి అవసరం ఉన్నది తెలంగాణ ప్రాంతంలో వరంగల్లకు జరిగినటువంటి అన్యాయాన్ని ఇప్పుడే మన మాజీ మంత్రివర్యులు విమర్ చెప్పిండ్రు అది అవన్నీ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది కాజుపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ బయ్యారం ఉక్కు కర్మాగారం కానీ తర్వాత ఎయిర్పోర్ట్ కూడా ఉండే ఎయిర్పోర్ట్ విషయం కూడా చూడాల్సిన అవసరం ఉన్నది తర్వాత ఇక్కడ పరిశ్రమలు అనేక పరిశ్రమలు మూతపడే ఆ పరిశ్రమలు అన్నిటి కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఇవాళ ఏదైతే ఉన్నదో అది కేసీఆర్ గారి ఆలోచన విధానంతో ఇక్కడికి వచ్చింది ఆజాంజాయి మిల్లు మూతపడ్డ తర్వాత అదేవిధంగా దాన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉన్నది దానికోసమే ఇవాళ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ అదేవిధంగా ఇవాళ ఇక్కడ ఉండేటువంటి దేశాయపేటలో కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల లోపట అనేకమైనటువంటి లెదర్ ఇండస్ట్రీస్ ఉండే అవన్నీ మూతపడ్డాయి అవన్నీ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది తర్వాత ధర్రీస్ చేనేత కార్మి కార్మికులకు కూడా చేయుతనియాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉన్నది ఇక్కడ ఉండేటువంటి దర్రీస్ ఏవైతే జిఐ ట్రాక్ ఉన్నది అవన్నీ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది తర్వాత భూపాల్పల్లి లాంటి ప్రాంతంలో బొగ్గు ఆధారిత పరిశ్రమలు ఇట్లా అనేకమైనటువంటి పరిశ్రమలకు స్థాపనకు ఇవాళ హైదరాబాద్ తర్వాత రెండవ ద్వితీయ శ్రేణి పట్టణానికి రావాల్సిన అన్ని కార్యక్రమాలు చేయవలసి ఉన్నది వీటన్నిటి కోసం ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి రావాల్సిన అన్ని విషయాల కోసం తెలంగాణ గలమై ఉండాలి తెలంగాణ బలం ఉండాలి తెలంగాణ దళం ఉండాలి కాబట్టి తప్పకుండా వరంగల్ ప్రజలందరినీ కూడా నేను వినవిస్తూ ఉన్నా ఒక నిర్ణయం తీసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఎందుకంటే ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అనేక కార్యక్రమాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నష్టం చేసే దిశలోపటే ఇవాళ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తూ ఉన్నది మరి ఈ రెండింటికి కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అభ్యర్థుల విషయానికి వస్తే అభ్యర్థులను మీరు బేరీ చేసుకొని చూడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది ఆ అభ్యర్థులు ఎటువంటి వాళ్ళు మరి వాళ్ళ కడియం కావ్య అనేటమైన పేరుకు మాత్రమే పెట్టింది కానీ దాని వెనుక ఉన్నది మాత్రం కడియం శ్రీహరి గారే కడియం శ్రీహారి గారు వెనుక ఉండి ఆ ముందటికి ఆమె నెట్టి వాళ్ళ చిలుక పలుకులు పలికిస్తాడు కానీ అది కడియం శ్రీహారి గారి యొక్క ఆలోచన విధానం ఏంటిది కడియం శ్రీహారి గారి ఇవాళ చేసినటువంటి దుర్మార్గం ఏంటిది అందరు ప్రజలందరికీ తెలిసింది తెలంగాణ ప్రజలకు తెలిసింది యావత్ రాజకీయ చరిత్రలో ఎటువంటి ఎటువంటిది పని అయితే చేసినో అప్ప అది మచ్చగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి వారికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అదేవిధంగా బీజేపీ అభ్యర్థి కూడా ఇక్కడ ఉన్నారు మీ అందరికీ సుపరిచితులు ఇక్కడ ఏం జరిగింది ఏం ధ్వంసం చేసిండ్రు ఏదంతా ఉన్నది కాబట్టి పార్లమెంట్కి పంపుతూ మీరు ఆలోచన చేయాల్సిందిగా కోరుతూ మరి నాకే మీరందరూ కూడా మద్దతు తెలపాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా